శ్మశాన స్థలమును కూడా వదలరా మాజీ ఎంపీ బుట్టా రేణుక ఫైర్. కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరులో శ్మశాన స్థలాన్ని కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. అధికారులకు ఫోన్ ద్వారా ఫిర్యాదు చేసిన మాజీ ఎంపీ, వైసీపీ పార్లమెంట్ సమన్వయకర్త బుట్టా రేణుక పదిహేను రోజుల్లో కబ్జాకు గురైన శ్మశాన స్థలాన్ని అప్పజెప్పాలని డిమాండ్. పట్టణంలోని సర్వే నెంబర్ నూట డెబ్బై ఒకటిలో రెండు పాయింట్ ఎనభై ఏడు ఎకరాల శ్మశాన స్థలాన్ని కబ్జాదారులు ప్లాట్లు వేసి విక్రయిస్తున్నారని బుట్టా రేణుక పేర్కొన్నారు. కబ్జాకు గురైన శ్మశాన భూమి ఫోటోలను మీడియాకు విడుదల చేసిన బుట్టా రేణుక మీడియా సమక్షంలో శ్మశాన స్థలం ఇప్పించి న్యాయం చేయాలంటూ బుట్టా రేణుకకు వినతిపత్రం ఇచ్చిన కుల సంఘాల నాయకులు.
చేయడం జరిగింది. ఇది మేము ఎటువంటి ఇబ్బందులు కాకుండా దాన్ని సామరస్యంగా రివర్స్ చేస్తే బాగుంటుందని తెలియజేస్తున్నా. అది అయ్యిందంటే అందరికీ మంచిదే అవుతుందనేసి నేను అనుకుంటున్నాను. కాకపోతే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుందని కూడా తెలియజేస్తున్నాను. ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఇది మీరు పొలిటికల్ యాంగిల్లో అస్సలు చూడకండి. My request is, మనమందరం యమగనూరు ప్రాంతవాసులం. మీ ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా, మీరు కూడా ఇక్కడ యమగనూరు వాళ్ళే కాబట్టి మన ప్రాంతంలో మనం కనుక కాపాడుకోకపోతే రేపొద్దున ఎవరు వచ్చి మనల్ని కాపాడరు. సో అందుకనే మన ప్రాపర్టీస్ని, మన వ్యవస్థల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు ఈ బాధ్యతని నేను స్వీకరిస్తూ ఎవరికి నష్టం చేయాలన్న ఉద్దేశం కాదు, ఎవరి ఇమేజ్ని డ్యామేజ్ చేయాలన్న ఉద్దేశం అస్సలు కాదు. ఇందులో కేవలం ఎవరికి అన్యాయం జరుగుతుందో వారికి న్యాయం జరగాలి అన్న ఒక్క కోణంతోనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అలాగే ఎవరైతే అధికారులు ఇందులో ఉన్నారో దీన్ని సరిదిద్దుకోమని ఆ అధికారులకి ఫిఫ్టీన్ డేస్ విన్నపిస్తున్నాము. ఈ పదహైదు రోజుల్లో కనుక ఇది కనుక కాకపోతే, వాళ్ళు కనుక ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే తర్వాత ఫర్దర్ యాక్షన్ అనేది మేము, ఫర్దర్ స్టెప్స్ అనేది మేము తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే న్యాయం చేయాలి అంటే కొన్ని అడుగులు ముందుకు వేయాలి, అది తప్పదు. అది తప్ప నైన్టీన్ సిక్స్టీ నుంచి ఇది ఒక శ్మశాన వాటిక కింద కొన్ని కమ్యూనిటీస్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాన్ని ఎంక్రోచ్ చేయడమే కాకుండా రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. అది మనం ఆన్లైన్ చూసుకుంటే అది ఇప్పటికీ కూడా గవర్నమెంట్ డ్రై ల్యాండ్ కింద కనిపిస్తుంది. కానీ ఆల్రెడీ పేపర్స్ అండ్ డాక్యుమెంటేషన్స్ తయారైపోయి వాటిపైన.